పోస్టల్ బ్యాలెట్ ఇచ్చారు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఈసారి ఎనభై సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడికి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు అందుకోసం వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళక్కర్లేదు మీరు వాళ్ళకి సాయం చేయండి వాళ్ళ బ్యాలెట్ అప్లికేషన్ పెట్టించి ఓటింగ్ ఇచ్చే పనిచేయండి అందుకోసం ఆ పోస్టల్ బ్యాలెట్ ప్రతి వాలంటీర్ నేను ఏం చెప్తున్నానంటే పోస్టల్ బ్యాలెట్ వేయించండి పోస్టల్ బ్యాలెట్ అప్లికేషన్ నింపిస్తే పెట్టించేయండి దివ్యాంగులకు కూడా ఇస్తారు ఓటు కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఇదిస్తారు రూల్స్ అవి ఇచ్చింది వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళలేరు నడవలేరు ఈ బాధలన్నీ తర్వాత మన మన పట్ల కూడా కోపంగా ఉన్నారు కొంతమంది ఏమనుకుంటుండంటారు నేను నొక్కియాలని చూస్తాను ఆ నొక్కి వెళ్ళగట్టే వాళ్ళు మనం ఎలా చేయడానికి వీల్లేదు అవసరమైతే మీరే ఏజెంట్లుగా లోపల కూర్చోవలసి వస్తుంది జ్ఞాపం పెట్టుకోండి మీకు అప్డేట్ లేదు ఆ బ్యారియర్స్ ఏం లేవు వాలంటీర్ అంటే సర్వీస్ రూల్స్ గంట ఏం లేవు అసంతా వాలంటీరే ఏజెంట్గా కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది అది కూడా మేము ఆలోచన చేస్తున్నాం వాలంటీర్ వాలంటీర్ ఏది ఇప్పుడు ఏ రకమైన ప్రతిఫలం ఆశించినటువంటి ఒక స్వచ్ఛంద సేవకుడు నేను నీకు అలాంటి సర్వీస్ రూల్స్ గట్టా నీకేం ఏం అడ్డు రావు అందుకోసం అవసరం చూడాలి దొంగ ఓట్లు వేసేస్తాం ఈ ప్రభుత్వానికి కన్నం పెట్టేస్తాం వాళ్ళు ఎవరైనా ఉంటే అల్టాట్లు పప్పులు ఉడకవు అన్నటువంటిది మనం రుజువు చేయాలని ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ